నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మానవత్వం అనేది ఎవరికి అతీతం కాదు, ఎవరైనా చూపించవచ్చు. అంటే ఈ రోజుల్లో అది ఉందా అంటే లేదని అనుకోవాలా, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం ఇంకా ఉన్నారా అనిపిస్తుంది. ఎందుకంటే కార్యకర్తలకి అండగా ఉంటాం అనేదానికి నారా లోకేష్ నిన్న ఒక ట్వీట్ చూసా, నాకైతే తెగ నచ్చేసింది. నాయకులు ఇలానే ఉండాలి, ఇలానే ఆలోచించాలి. నాయకుల కోసం కార్యకర్తలు సింపతైజర్స్ ఎంత కష్టపడి పనిచేస్తారో తెలుసు. అలాంటి నాయకులని అలాంటి సారీ అలాంటి నాయకులు కార్యకర్తల్ని మర్చిపోతుంటారు. సో ఆ మర్చిపోతే ఏం జరుగుద్ది అనేది చూస్తున్నాం. కానీ అలాంటి అభిమాని పర్సనల్ ఇష్యూస్ వల్ల సూసైడ్ చేసుకుంటే ఒక్క మాట నాకు చెప్పొచ్చు కదా, నా పుట్టినరోజులు అంటే రకరకాల ఈవెంట్స్కి నువ్వు ఖర్చు పెట్టి నన్ను గుర్తు చేసే విధంగా చేస్తుంటావు, కానీ నీ కష్టం నాకు చెప్పొచ్చు కదా, సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి, ఇప్పుడు చూడు నీ నీ కుటుంబం రోడ్డున పడింది కదా అనే ఆ భావోద్వేగమైనటువంటి మాటలు నిజంగా చలిస్తాయి. నిజంగా నారా లోకేష్ గారు, thank you, keep it up. ఇలానే మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలని ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి కూడా విన్నపం. నారా లోకేష్ ఏం ట్వీట్ చేశాడో పెడతాను, చూడండి. Thank you.